Apple oats kheer కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. యాపిల్స్ రెండు, ఓట్స్ అరకప్పు, క్యారెట్ తురుము అరకప్పు, పంచదార అరకప్పు, పాలు అర లీటర్, జీడిపప్పు పది గ్రాములు, యాలకుల పొడి కొద్దిగా. ఓకే, అన్ని ఐటమ్స్ అన్ని రెడీ చేసేసుకున్నావా?
రెడీగా ఉన్నాయి.
యాపిల్ కూడా తురిమేసి పెట్టావా?
తురిమేసి
వెరీ గుడ్. దీంట్లో అసలు ఒక్క స్పూన్ కూడా నెయ్యి అక్కర్లేదా మనకి?
అసలు ఏం ఆయిల్ నెయ్యి ఏమీ ఉండదు. ఇది full nutrition food, full nutritious.
Full nutritious? Okay
యాపిల్ని లైట్గా ఫ్రై చేయాలి.
ఓకే ఓకే
ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, మనం బౌల్లోకి తీసేసుకుందాం.
ఓకే నెక్స్ట్
నెక్స్ట్ మనం ఇంకా పాలు వేడి చేసుకుందాము. మనం ఇప్పుడు దీంట్లో కొంచెం షుగర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో క్యారెట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ కొంచెం బాయిల్ అయింది కదా, తర్వాత మనం ఓట్స్ యాడ్ చేసుకుందాం.
ఓకే
ఇప్పుడు ఇది కొంచెం బాయిల్ అయింది కదా, మనం ఇంకా యాపిల్ కూడా వేసేసుకుందాం. ఇది అయిపోయింది కదా, ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం.
తీసేద్దామా ఇంకా?
ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఓ, ఈ సమ్మర్ స్పెషలా? గొడుగు కూడా ఇచ్చా.
వేడి వేడి యాపిల్ ఖీర్ రెడీ.
ఓకే ఓకే, చూసారు కదండి, చక్కగా యాపిల్ ఓట్స్ ఖీర్ రెడీ అయిపోయింది.